అందరికీ దాసోహండి. భద్రాచలంలో వేంచేసి ఉండే సీతారాములు ఎంత అందంగా ఉన్నారో పాట రూపంలో విందామా రండి.
చూడగలిగితిని రాముని సుందర రూపము, చూడగలిగితిని రాముని సుందర రూపము, చూడగలిగితి సుందర రూపము వేడుకలర శ్రీ భద్రాద్రి, చూడగలిగితి సుందర రూపము వేడుకలర శ్రీ భద్రాద్రి. సీతతో కూడిన శ్రీరామచంద్రుని కన్నులార సేవించుచుంటిని, చూడగలిగితిని రాముని సుందర రూపము. శిరసున బంగారు మకుటము మెరయు కస్తూరి తిలకము, శిరసున బంగారు మకుటము మెరయు కస్తూరి తిలకము, కరుణ కురిపించు కలదోయి సరమైన బొమ్మలు కలిగిన స్వామిని చూడగలిగితిని రాముని సుందర రూపము. నీల నీరద దేహము మేలి పసిడి చేలము, నీల నీరద దేహము మేలి పసిడి చేలము, భక్త జనుల బ్రోవజాలు పదములు కలిగిన శ్రీరామచంద్రుని చూడగలిగితిని రాముని సుందర రూపము. సుందరమైన అధరమందు మందహాసము మెరయగా, సుందరమైన అధరమందు మందహాసము మెరయగా, కరుణ కలిగిన యుదరమునందు ముత్యాలహారాలు కలిగిన రాముని చూడగలిగితిని రాముని సుందర రూపము. రత్న మండపమందున వామాంకమునందు సీతను, రత్న మండపమందున వామాంకమునందు సీతను, కలిగియుండి మెరయు మమ్మెలు ఇనకులంబుది సోవుని రాముని చూడగలిగితిని రాముని సుందర రూపము. ఇరుగడల చామరములు విద్యామరములు వీచగా, ఇరుగడల చామరములు వింజామరములు వీచగా, ముత్యాలు పొదిగిన గొడుగుల నీడను సీతతో వెంచేసి ఉన్న శ్రీరాముని చూడగలిగితిని రాముని సుందర రూపము.
చూడగలిగితిని రాముని సుందర రూపము.